నమస్కారం. అనుభవానికి వస్తే తత్వం బోధపడదు అని కన్యాశుల్కం నాటకంలో గురజాడ అప్పారావు గారు గిరీశం ద్వారా అనిపిస్తారు. గిరీశం పాత్ర ద్వారా అనిపిస్తారు. అట్లాగే గత 25 రోజులు మాత్రమే అయింది మరి తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం ఏర్పాటైంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం టీఆర్ఎస్ ఓడిపోవడం వల్ల ఈ ప్రభుత్వం మొదట్లో చాలా సంయమనంతో పోతున్నట్టు అనిపించింది. 60-70 మార్కులు వేయొచ్చు దీనికి. కానీ చాలాసార్లు కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపాటుతనం కూడా కనిపించింది. ఉదాహరణకు ప్రజాపాలన, అంతకుముందే మనకు ప్రగతి భవన్ ముందు ఆ రక్షణ గోడలను కూల్చడం, రక్షణ మన ఏదైతే జాలీని కూల్చడం, తర్వాత మెల్లమెల్లగా భద్రత పటిష్టం చేయడం, అట్లాగే ప్రజాపాలన పేరు మీద ఈ నెల 28 డిసెంబర్ 28 నుంచి జనవరి 6 వరకు కొనసాగించే సభల్లో పత్రాల పరిశీలన చూడడం, ఇవన్నీ చూస్తే కొంతవరకు అట్లాగే మెట్రో రైలు మారుస్తామని రకరకాల ప్రకటనలు మరి కొంచెం గందరగోళానికి లేపినాయి. కానీ మెల్లమెల్లగా అనుభవానికి వస్తున్న కొద్ది తత్వం బోధపడ్డట్టు రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్క దాన్ని వివరణిస్తున్నారు. ముఖ్యంగా ప్రజాపాలనలో ఈ ఫారాల మనకు కొరత కానీ, అందులో కొన్ని కాలమ్స్ సరైన లేకపోవడం కానీ మెల్లమెల్లగా వివరిస్తున్నారు. రైతు బంధు పథకంలో రైతు భరోసా అనే పేరు మార్చినారు కనుక దానికి పాత వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదని, ఇప్పటికీ పెన్షన్ వస్తున్న వాళ్ళు పెన్షన్ పాత పెన్షన్దారులు ఎవరు దరఖాస్తు కొత్తగా పెట్టుకోవాల్సిన అవసరం లేదని, ఇట్లాంటివన్నీ కూడా నిన్న మొన్న ప్రకటనలు చేస్తున్నారు. ఆన్లైన్లో కూడా ఈ దరఖాస్తులు పెట్టవచ్చని, దరఖాస్తు పెట్టుకోకపోతే అర్హులు కాకుండా పోరని, ఇట్లాంటివన్నీ చేయడం జరుగుతుంది. అట్లాగే వచ్చిన కొత్తలోనే వారం రోజుల్లో పడిన మెట్రో లైన్ మారుస్తామని చెప్పారు. ముఖ్యంగా ఎయిర్పోర్టుకు రాయదుర్గం నుంచి 31 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎయిర్పోర్టుకు కనెక్టివిటీ పెంచుతామని చెప్పి ఇప్పటికే పాత ప్రభుత్వం సర్వే చేపట్టింది. దానికి అవసరమైన నిధులు కూడా కేటాయించింది కొంతవరకు సర్వే కోసం. దాన్ని మారుస్తామన్నారు. మార్చడానికి కారణాలు కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారు వెల్లడించారు. ముఖ్యంగా మనకు హైదరాబాదు ఎయిర్పోర్టుకి, శంషాబాద్ ఎయిర్పోర్టుకి వీలైనంత దగ్గర దారి ఏర్పాటు చేసుకోవాలి, లేకపోతే తడిసి ఇబ్బడి ముబ్బడిగా తడిసి మోపడవుతుంది అని చెప్పి ఆయన రాయదుర్గం నుంచి వైబిలిటీ లేదు, అవసరమైతే రాయదుర్గం ఏదైతే మైండ్ స్పేస్ నుంచి కొంచెం ముందుకు అంటే పారిశ్రామిక వాడ మనకు ఇండస్ట్రియల్ మనకు జిల్లా డిస్ట్రిక్ట్ వరకు చేస్తాం అని ఒక మాట మాట్లాడుతున్నారు. అది మంచిదే, అది వైబిలిటీ కూడా నిజంగా రేవంత్ రెడ్డి గారు అన్నట్టు. అట్లా మనకు ఎంజీబీఎస్ వరకు ఇప్పుడు విస్తరించి ఉన్న మొదటి దశ మెట్రోలో ఇంకో 6 కిలోమీటర్లు ఫలక్నుమా దాకా కావాల్సి ఉన్నది. దాన్ని కంటిన్యూ చేసుకుంటూ అక్కడి నుంచి ఎయిర్పోర్టుకు ఈ మెట్రో రైలు విస్తరిస్తామన్నారు. అట్లాగే కేసీఆర్ ప్రతిపాదించిన రాయదుర్గం నుంచి అటు మైండ్ స్పేసు దాని ద్వారా ముందుకెళ్లే పరిస్థితి చూసుకుంటే అందులో కూడా కొంతవరకు దాన్ని మంజూరు చేస్తామంటున్నారు. అట్లాగే ఇప్పటిదాకా మియాపూర్ వరకు ఉన్న ఈ రైల్వే లైన్ రామచంద్రపూర్ వరకు, అంటే వయా మన మియాపూర్ నుంచి వయా మనకు పటాన్చెరువు ద్వారా, పటాన్చెరువు వరకు కాకుండా కనీసం BHEL Ramachandrapuram వరకు దీన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తామన్నారు. అట్లా కేసీఆర్ ప్రకటించిన మెట్రో చుట్టూ ఏదైతే మనకు ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ ఉన్న దానికి ఆ ప్రతిపాదన లేదు కనుక ఆచరణయోగ్యమైన మెట్రో రైలు విస్తరణ మాత్రమే రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీంతోపాటు ప్రగతి భవన్ భవిష్యత్తు గురించి కూడా ఇవాళ ఆయన వివరణ ఇచ్చారు. ఇప్పటికే వెనక కేసీఆర్ గారి నివాసాన్ని మరి భట్టి విక్రమార్క గారు కేటాయించారు. అందులో ఉప ముఖ్యమంత్రిగా వారు ఉంటున్నారు. ముందటి భవనం కేసీఆర్ రెసిడెన్సీ ఏదైతుందో దాన్ని స్టేట్ గెస్ట్ హౌస్గా మారుస్తామని అంటున్నారు. మరి స్టేట్ గెస్ట్ హౌస్గా మారిస్తే మంచిదే, ఎందుకంటే నడిబొడ్డులో, హైదరాబాద్ నడిబొడ్డులో మరి గవర్నర్లు, ఇతరత్ర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, విఐపీలు, ముఖ్యంగా రాష్ట్రపతి లాంటి వాళ్ళు వచ్చినప్పుడు రాజ్భవన్లో ఉంటారు. కానీ మిగతా ముఖ్యులు ఎవరైనా వచ్చినప్పుడు విదేశీ అతిథులు కానీ ఈ స్టేట్ గెస్ట్ హౌస్గా ఉంటే మంచిదే, అది సాకారమయ్యే పరిస్థితి మంచిగానే ఉంటుంది అనిపించింది నాకు. అట్లానే ఇతర నిర్ణయాలు కూడా, అంటే పాలనలో ఇప్పటిదాకా స్పీడ్గా కొన్ని నిర్ణయాలు ప్రకటించడం, దాన్ని మెల్లమెల్లగా ఆలోచిస్తూ వాటిని ఏ రకంగా చేస్తే బాగుంటుందని ఆలోచన చేస్తున్నారు. ముఖ్యంగా ఫార్మాసిటీ రద్దు అని ప్రకటించిన ఆయనే ఫార్మాసిటీ రద్దు పూర్తిగా రద్దు కాదు, దాన్ని సాధ్యాసాధ్యాలు పరిశీలించి అక్కడే ఉంచుతాం, దాన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు చేర్పులు చేస్తామన్నారు. అట్లాంటి ఫార్మాసిటీ ఇటువంటి రద్దు కాకుండా చూస్తామని కూడా చెప్పారు. వారే ప్రకటించిన దానికి కొంత సవరణలు చేసుకున్నారు. అట్లానే ఔటర్ రింగ్ రోడ్కి రీజనల్ రింగ్ రోడ్కి మధ్యన ఏవైతే మనకు ఉన్నాయో అవి చిన్న పట్టణాల ఏర్పాటుకు, అంటే మనకు హైదరాబాద్ నగరం లోపల ఔటర్ రింగ్ రోడ్ లోపల ట్రాఫిక్ జామ్లు కానీ ట్రాఫిక్ ఇబ్బందులు కానీ కలగకుండా ఔటర్ రింగ్ రోడ్ అవతల రీజనల్ రింగ్ రోడ్ ప్రతిపాదిత రీజనల్ రింగ్ రోడ్ మధ్యన మరి పారిశ్రామిక వాడలు ఎక్కడ ఉండాలి, ఇతరత్ర ఎట్లా ఉండాలి, ఇప్పటికే హెచ్ఎండిఏ ప్రకటించింది ఇప్పటికే ఏరియాస్ని బట్టి దాన్ని కొనసాగింపుగా శాటిలైట్స్ టౌన్స్ నిర్మిస్తామన్నారు. చాలా మంచి ప్రతిపాదన. అది గతంలో కేసీఆర్ గారు ఉన్నారు అన్నారు, కానీ దాన్ని వాడు కొత్త ముఖ్యమంత్రి ఇంప్లిమెంట్ చేస్తామనడం సరి అయింది. అట్లాగే ఇంకొక మాట రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నేను కక్ష సాధింపు చర్యలకు పోమని నేను మొదటి రోజు చెప్పాను, సరైంది కాదు మంచిదే అంటున్నాడు. కక్ష సాధింపు చర్యలకు పోను అనే ఒక మాటను మళ్ళీ ఒకసారి ఉటంకించారు. ఆయన పనితీరు అంటే ఒక తెలంగాణ భాషలో చెప్పాలంటే మునుమంట, అది ఇప్పటికైతే బాగానే ఉంది. కొంత అప్పుడప్పుడు తొందరపడుతున్నా మిగతా చాలాసార్లు సంయమనంతో స్థితప్రజ్ఞతతో రేవంత్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. ఇది మంచి పరిణామానికి దారితీస్తాను నేను అనుకుంటున్నాను. కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడతానని అనిపించినా కూడా దాన్ని మళ్ళీ సవరించుకోవడంలో ఉన్న విజ్ఞత మరింత తెలంగాణ ప్రజలకు ఆయన దగ్గర చేస్తుంది. ఇవాళ 2024 నూతన సంవత్సర ఆరంభంలో మరి చాలా విషయాల పట్ల స్పష్టత ఇస్తూ మేము తొందరపడము, రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేయము, అట్లానే ఊరుకోము, అవసరమైనప్పుడు ఖచ్చితంగా ప్రజాధనం దుర్వినియోగం అయిన చోట ఎంక్వైరీ చేస్తామని ప్రకటించడం మంచిది.
ప్రభుత్వాలు మారగానే విధానాలు ఆటోమేటిక్గా యూటర్న్ తీసుకోకుండా అందులో మంచి చెడులను విశ్లేషించి మంచి అయితే కొనసాగించాలి, చెడ్డ అయితే పూర్తిగా దాన్ని రద్దు చేయాలి. ఆ రకమైన నిర్ణయాలతో ముందుకెళ్తారు రేవంత్ రెడ్డి గారు అని ఆశిస్తూ, మరి ఉమ్మడి నాయకత్వం కొంత మరి కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం ఎక్కువ కనుక దాన్ని ఎట్లా మెయింటైన్ చేస్తారు, ఏ రకంగా చేస్తారు అనేది ఒకటి ఉన్నది. అన్నిటికన్నా ముఖ్యం రేవంత్ రెడ్డి గారి మీద 2-3 సవాళ్ళు ముందట ఉన్నాయి. ఒకటి విభజన, మనకు ఏవైతే హామీలను కేంద్ర ప్రభుత్వం రాబట్టడంలో మరి కేంద్ర ప్రభుత్వం సహకారం అందుకోవడంలో ఒక పెద్ద ఛాలెంజ్ ఉన్నది. వారు ఎన్నికల హామీలు ఏవైతే ఇచ్చారో 6 గ్యారంటీలు, 64 హామీలు, వాటిలో మరి వాటి అమలు కూడా ఆర్థికంగా ప్రతిబంధకమైన వాటిని ఎట్లా చేస్తారు ఆలోచన చేయాలి. దాంతోపాటు ముందున్న సమస్యలు తాత్కాలికంగా కొన్ని సమస్యలు ఉంటే దీర్ఘకాలికంగా మరిన్ని సమస్యలు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉన్నాయి. మరి వాళ్ళ అప్పు పుట్టని పరిస్థితి ఉన్నది. FRBM పరిమితుల లోబడి ఇప్పటికే అప్పు చేశారు. ఈ 2 నెలలు జీతాలు ఇవ్వడం ఎట్లా, ఇవన్నీ తాత్కాలిక సమస్యలు అయితే ముందు ముందు 2 లక్షల రుణమాఫీ, అట్లాగే ఓపీఎస్కు మళ్ళీ తిరిగి సిపిఎస్ నుంచి ఓపీఎస్కి తీసుకొస్తామన్న హామీ, నిరుద్యోగ భృతి, ఇట్లాంటివన్నీ వారికి ఓ రకంగా మెడకు ఉచ్చు బిగించే అవకాశం ఉన్నది, బిగించుకునే అవకాశం ఉంది. అన్నిటికన్నా పెద్ద ఛాలెంజ్ రేవంత్ రెడ్డి గారి ముందట రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలిచి ఇండి కూటమికి ఊతం ఇవ్వడానికి అవసరమైన మెజార్టీ సాధించాలి. అందుకని 17 సీట్లలో తెలంగాణలో పార్లమెంట్ సీట్లలో వీలైన ఎక్కువ సీట్లు సాధించడానికి కూడా ఆయన ముందు టార్గెట్ ఉంటుంది. దాంతోపాటు దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న క్రమంలో కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. ముఖ్యంగా కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల పిసిసి అధ్యక్షుల మీద, అట్లాగే ఆయన పిసిసి అధ్యక్షుడు కనుక తెలంగాణకు రేవంత్ రెడ్డి మరి దేశవ్యాప్తంగా ఎన్నికలకు సమాయత్తం కావడానికి దానికి ఆర్థికంగా మరి ఇక్కడి నుంచే పోవాల్సి ఉంది కనుక అది కూడా ఒక పెద్ద ఛాలెంజ్గా భావించవచ్చు. ఏదైనా సరే పార్లమెంట్ ఎన్నికలు వెంటనే వస్తున్నాయి. ఈలోపే ఈ 6 గ్యారంటీలను అమలు, దాని ప్రజల్లో మళ్ళీ విశ్వాసాన్ని చూరగొనడం, దాని ద్వారా రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో గెలవడం లక్ష్యంగా ముందుకు పోతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అనేక సవాళ్లు ఉన్నాయి. ఆ సవాళ్ళను అధిగమిస్తారా, ఎక్కడైనా చతికిల పడతారా అని కాలమే తెలుస్తుంది. నమస్కారం.